Prime Video hit series `The Family Man' మూడవ సీజన్ రాక కోసం అభిమానులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. తొలి రెండు సీజన్లు అద్భుతమైన ఆదరణ దక్కించుకోగా, ఈ సిరీస్ కొనసాగింపు కథలపై ఉత్కంఠ నెలకొంది. Manoj Bajpayee శ్రీకాంత్ తివారీగా తిరిగి నటిస్తున్నాడు. గత సీజన్లు అద్భుతమైన కథాంశాలు ఊహించని మలుపులతో రక్తి కట్టించాయి. భారతదేశంలో అత్యంత ఇష్టపడే గూఢచారి థ్రిల్లర్లలో ఇది ఒకటిగా నిలిచింది. సీజన్ 2 ముగింపు గొప్ప ఉత్కంఠను పెంచింది. ఈ ముగింపు ఖచ్చితంగా పార్ట్ 3లో మరింత ప్రమాదకరమైన మిషన్ను సూచించింది. ఫ్యామిలీ మ్యాన్ సీజన్ 3 కోసం జనంలో ఉత్కంఠకు కారణాలున్నాయి. శ్రీకాంత్ కుమార్తె ధ్రితి కిడ్నాప్కి గురయ్యాక తన తండ్రికి పరీక్ష పెడుతుంది. త్రిధి పాత్రతో ముడిపడిన ఘటనలను తెరపై యూత్ చూస్తారు. ఈ సంఘటన తివారీ మానసిక ప్రభావాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. మేజర్ సమీర్ భారతదేశానికి వ్యతిరేకంగా టెర్రర్ ఎటాక్లను ప్లాన్ చేస్తూనే ఉన్నాడు. అతని మనుగడ ఎన్ఐఏకు తీవ్రమైన పని కల్పిస్తుంది. Manoj Bajpayee, Jaideep Ahlawat face off ఉత్కంఠను పెంచేదే. Jaideep Ahlawat Family Man season 3లో విలన్గా నటిస్తున్నాడు. ఇప్పటికే ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సిరీస్కు ఎగ్జైట్మెంట్ పెంచే పాత్ర ఇతడిది. ఇద్దరు పవర్ హౌస్ ప్రదర్శనకారులు Jaideep Ahlawat, మనోజ్ బజ్పేయీల మధ్య ఘర్షణను చూడటానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తీవ్రవాదం నేపథ్యంలో ఈ సిరీస్ ఇప్పటికే ప్రజల హృదయాలను గెలుచుకుంది.